మీడియా మిత్రులకు తెలియజేయనది ఏమనగా, నిన్న అనగా తేదీ 25/8/2024 నాడు మధ్యాహ్నం 3 గంటల సమయంలో జవహర్ నగర్ లో గల అరుంధతి నగర్ వెనుక అటవీ ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు పేకాట ఆడుతున్నారని సమాచారం రాగా jawahar nagar SHO మరియు సిబ్బంది పేకాట స్థావరంపై రెడ్ హ్యాండెడ్ గా నిర్వహించగా అక్కడ 12 మంది వ్యక్తులు పేకాట ఆడుతున్నారు. వెంటనే వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి పేర్లు తెలుసుకొనగా పి నవీన్ రెడ్డి, 2 ముత్యాల శివకుమార్, 3 చింతల శ్రీనివాస్ రెడ్డి, 4 పబ్బు శ్రీకాంత్, 5 వక్కంటి శ్రీనివాసరావు, 6 కిందారి మల్లేష్, 7 ఎండి ఇమ్రాన్, 8 ఎండి కాసిం, 9 పెద్దఊరి రాజు, 10 చిలకల మణికంఠ, 11 ఇల్లూరి వంగలరెడ్డి, 12 వంగారి బాలు అని తెలిసింది. మరియు అక్కడ నేరస్తులము నుండి నిందితులకు చెందిన 1,90,600 రూపాయల నగదు మరియు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇటీ విషయంపై నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
మీడియా మిత్రులకు తెలియజేయనది ఏమనగా, నిన్న అనగా తేదీ 25/8/2024 నాడు మధ్యాహ్నం 3 గంటల సమయంలో జవహర్ నగర్ లో గల అరుంధతి నగర్ వెనుక అటవీ ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు పేకాట ఆడుతున్నారని సమాచారం రాగా జవహర్ నగర్ SHO మరియు సిబ్బంది పేకాట స్థావరంపై రెడ్ హ్యాండెడ్ గా నిర్వహించగా అక్కడ 12 మంది వ్యక్తులు పేకాట ఆడుతున్నారు. వెంటనే వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి పేర్లు తెలుసుకొనగా పి నవీన్ రెడ్డి, 2 ముత్యాల శివకుమార్, 3 చింతల శ్రీనివాస్ రెడ్డి, 4 పబ్బు శ్రీకాంత్, 5 వక్కంటి శ్రీనివాసరావు, 6 కిందారి మల్లేష్, 7 ఎండి ఇమ్రాన్, 8 ఎండి కాసిం, 9 పెద్దఊరి రాజు, 10 చిలకల మణికంఠ, 11 ఇల్లూరి వంగలరెడ్డి, 12 వంగారి బాలు అని తెలిసింది. మరియు అక్కడ నేరస్తులము నుండి నిందితులకు చెందిన 1,90,600 రూపాయల నగదు మరియు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇటీ విషయంపై నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.